కొత్త న్యూ ఇయర్ వచ్చింది. కొత్త సంవత్సరంలో నువ్వు ప్రతి నెల ఎంత పొదుపు చేసి నాకు gift ఈ కొత్త సంవత్సరంలో ఏమి ఇస్తున్నావు నువ్వు?
నేను నెల నెల మీరు ఇచ్చే 18,000 రూపాయల్లో అన్నీ పోగా, ఇంటి ఖర్చులు అన్నీ పోగా మీకు ఇచ్చే డబ్బులు, మీరు ఇచ్చే డబ్బుల్లో మనకి ఇంట్లో అన్ని తీర్చగా పొదుపు చేసి సంవత్సరంన్నర నుంచి దాచిన డబ్బులు 7,000 పెట్టి బాబుగాడితో నేను ఫోన్ కొని మీకు ఇస్తున్నా.
Thank you, thank you very much.
ఈ ఫోను మా వారికి నేను సంవత్సరంన్నర నుంచి డబ్బులు దాసి నేను కొని ఇచ్చానండి.
చాలా బాగుంది gift. Thank you, thank you very much.
అందరూ Annadata Sukhibhava vijaya durga channalని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చాలా బాగుంది ఫోను, సూపర్, thank you. జీవితంలో మర్చిపోలేను ఫోన్.
మరి అదే మరి అట్ట పొదుపు చేసుకుని ఏదో ఒకటి మన సంతోషాలు మనం ఇట్లా పంచుకోవాలి. ప్రతి రూపాయి ప్రతి మనిషికి జాగ్రత్తే. మరి దాచుకుంటేనే కదా మన సంతోషాలు తీరేది. ఫోన్ అంటే తెల్లారు లేస్తే అవసరమే కదా. అకౌంట్స్ అన్నీ దాంట్లోనే కదా, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం దాంట్లో నడుస్తుంది, జీవితమే నడుస్తుంది. మరి ఫోనే ఖరాబ్ అయితే నేను ఎప్పుడన్నా ఫోన్ చేయాలంటే మా వారికి ఫోన్ కావాలి కదండి. అందుకే ఈ ఫోను కొనిచ్చాను. చూసారా? అదే పనిగా చూసుకోమని కాదు, ఎప్పుడు ఫోనే అండి కాదు, ఫ్యామిలీ చుట్టుపక్కల వాళ్ళని మరి అంతా చూసుకోవాలి. హలో మాస్టారు, ఫోన్ ఇచ్చాం కదని పద్యానికి ఫోన్ వాడదు, దానికి కంట్రోల్.
అసలే మా ఆవిడ ఫోన్ ఇచ్చింది, కొత్త ఫోన్, ఎంత బాగుందో.
లైక్ చేయమని చెప్పు జనానికి.
అన్నదాత సుఖీభవకి లైక్ చేయండి అందరూ.
అట్టా కాదు, Annadata Sukhibhava vijaya durga channal
Vijayadurga channel
like and subscribe.
like and subscribe.
Thank you.
Thank you.
నమస్తే.